హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? సో ఇది వచ్చేసి లాస్ట్ టైం నేను మ్యారేజ్కి వెళ్ళినప్పుడు తీసిన పిక్స్ అండి. ఈ మ్యారేజ్కి దామచర్ల జనార్దన్ గారు అంటే ఒంగోలు ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. సో ఇక్కడ నా పనిలో నేనున్నాను, ఫొటోస్ తీసుకునే పనిలో. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా వెళ్ళటం జరిగింది. ఈ మ్యారేజ్ వచ్చేసేసి మా అన్న వాళ్ళ బాబుది. సో అందుకని ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళాల్సిన పరిస్థితి. సో ఇక్కడ డెకరేషన్ చూసారా, అసలు చాలా అదిరిపోయిందని చెప్పచ్చు. కొట్టకు నన్న ఫంక్షన్ హాలు డెకరేషన్ తర్వాత డిన్నర్ ఇవన్నీ కలిసి 15 lakhs అయిందండి. సో ఇక్కడైతే పిక్స్ మాత్రం తీసేసుకున్నాము. ఇలా ఎందుకు వస్తుంది అంటే యాక్చువల్లీ ఇది మనకి గూగుల్లో వస్తుంది చూసారా. సో అలాగా కొద్దిగా ఎలా చెప్పాలా మోడల్గా వచ్చేసింది. సో దాన్నే నేను ఒక వీడియోగా తీసుకుంటున్నాను. కన్నయ్యలు సో ఏయ్ అబ్బా పిల్లోడు గోల ఎక్కువైపోయింది అబ్బా. సో ఫ్రెండ్స్ లైక్ చేయండి అమ్మా.